మున్సిపాలిటీలకు ఆర్థిక పగ్గాలు, స్థానికంగానే బిల్లులు చెల్లించుకునే వెసులుబాటు. పట్టణాల పరిధిలో కూడా తీరనున్న ఆర్థిక కష్టాలు, కాంట్రాక్టర్లకు కొంత ఊరట, అభివృద్ధి పనులకు అనుకూల వాతావరణం. రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ 1 నుంచి అమలుకు శ్రీకారం. నగర పురపాలక సంఘాలకు కూడా కొత్త అధికారులు. రాష్ట్రంలోని నగర పురపాలక సంఘాలకు కొత్త అధికారులు చేతులు అంటే అధికారాలు చేతికి అందబోతున్నాయన్నమాట. ఇప్పటి వరకు పట్టణాభివృద్ధి సంస్థల కోసం ఆయా కార్పొరేషన్లు, మున్సిపాలిటీల పరిధిలో చేపడుతున్న పనులకు సంబంధించి బిల్లులు చెల్లింపు విధానం సిఎఫ్ఎంఎస్ ద్వారా చేపడుతున్నారు. అయితే ఈ ప్రక్రియలో తీవ్ర జాప్యం జరుగుతున్న నేపథ్యంలో పట్టణ ప్రాంతాల్లో లక్ష్యాలను దిశగా సకాలంలో అభివృద్ధి పనులు పూర్తి చేయలేకపోతున్నారు. బిల్లులు చెల్లింపులు కూడా ఆలస్యమవుతూ ఉండటంతో కాంట్రాక్టర్లు కూడా పనులు చేపట్టేందుకు ముందుకు రావటం లేదు. ఫలితంగా గత 5 ఏళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ నగరపాలక, పురపాలక పరిధిలో అభివృద్ధి అటకెక్కింది. కాంట్రాక్టర్లు తమ బిల్లులు, పాత బిల్లుల కోసం నిత్యం మున్సిపాలిటీల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఇతర అభివృద్ధి కార్యక్రమాలు కూడా స్థానిక అధికారులకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దీనిలో దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కార్పొరేషన్లు, మున్సిపాలిటీలకు ఆర్థిక స్వేచ్ఛను కల్పించాలని యోచిస్తూ ఉన్నాయి. స్థానికంగా ఉన్న సమస్యలను పరిష్కరించుకోవడం, అందుకు అవసరమైన అభివృద్ధి పనులు చేపట్టడం, వాటికి సంబంధించిన బిల్లులను స్థానికంగానే చెల్లించుకునే వెసులుబాటు కల్పించబోతుంది. అందుకు సంబంధించిన ప్రక్రియను ప్రభుత్వం పూర్తి చేసింది. ఏప్రిల్ 1 నుంచి నగర పురపాలక సంఘాలకు ఆర్థిక పగ్గాలను అందించబోతుంది. రాష్ట్రంలో అనేక మున్సిపాలిటీలు ఆర్థికంగా బలంగా ఉన్నప్పటికీ సో స్థానికంగా చేపడుతున్న అనేక కార్యక్రమాల కారణంగా వాటికి బిల్లులు అయితే సో సిఎఫ్ఎంఎస్ చెల్లించడం ద్వారా, అందుని చెల్లించడం ద్వారా ఇబ్బంది అయితే అవుతుందన్నమాట. అందువల్ల ఏప్రిల్ 1 నుంచి రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, నగర పంచాయతీలు, అదేవిధంగా కార్పొరేషన్లు అన్నీ కూడా స్థానికంగానే వాటికి సంబంధించి అభివృద్ధి పనులు చేసుకుని బిల్లులు అయితే చెల్లిస్తాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.